Nijam Gelavali యాత్రలో భాగంగా పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం ఎడ్లపాడు గ్రామంలో నారా భువనేశ్వరి పర్యటించారు. నారా చంద్రబాబు నాయుడు అరెస్టు సమయంలో మనస్తాపంతో మృతి చెందిన మొగలి సత్యనారాయణ కుటుంబానికి 3 లక్షల చెక్కులను నారా భువనేశ్వరి అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, మీ అందరికీ తెలుసు, మీ చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో నిర్బంధించారు.
చంద్రబాబు నాయుడు ఏదో ప్రజల సొమ్ము దోచుకున్నాడని తప్పుడు కేసు పెట్టారు. ఒక్క సాక్ష్యాధారం దొరకకుండానే అతన్ని జైలుకు పంపించారు. మన రాష్ట్రం కోసం, మీ భవిష్యత్తు కోసం, జాబ్ గ్యారంటీ కోసం పెద్ద పెద్ద సంస్థలు తీసుకువచ్చారు చంద్రబాబు నాయుడు. మహిళలకు, యువతకు ఉద్యోగాలు రావాలని ఆయన పెద్ద పెద్ద సంస్థలు తీసుకొచ్చారు. దానిలో ఏదో తప్పులు జరిగాయని అక్రమ కేసులు పెట్టారని ప్రశ్నించారు. కానీ ఒక్క సాక్ష్యం కూడా దొరకలేదు. అదే చంద్రబాబు నాయుడు యొక్క గొప్పతనం. డబ్బు కోసం ఎప్పుడూ ఆయన కానీ ఆయన కుటుంబం కానీ ఆశించలేదు. చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నా కూడా ఆయన కార్యకర్తలు, ఆయన బిడ్డల గురించి ఆలోచించారు. నాకు ఒక పని అప్పచెప్పాడు. అక్రమ అరెస్టు సమయంలో తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైతే మృతి చెందారో వారి కుటుంబాలకు ధైర్యాన్ని అందించి చెక్కులు అందజేయమన్నారు. ఆ పని మీద నేను రాష్ట్రం మొత్తం తిరుగుతున్నాను.
దయచేసి కూర్చోవాలి. మన ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారి తనయురాలు మీ అందరి కోసం ఈరోజు మొగిలి సత్యనారాయణ గారి కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చారు. నిజం గెలవాలి అని వారిలో మీరందరూ అడుగులో అడుగు వేయడానికి ముందుకు వచ్చినటువంటి మీ అందరిని ఉద్దేశించి రెండు మాటలు మన నారా భువనేశ్వరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నిమిషం, అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు రాజమండ్రి జైల్లో నిర్బంధించారు. కేసు తప్పు, ఏదో తప్పు కేసు పెట్టి ఆయన ఏదో ప్రజల సొమ్ము దోసుకున్నారని ఆయన జైల్లో పెట్టారు. సాక్ష్యాలు లేకుండా ఒక మనిషిని అట్లా చేయకూడదు, మీ అందరికీ తెలుసు కదా. చివరికి ఏం మిగిలింది, వాళ్ళకి ఏం వచ్చింది? ఒక్క సాక్ష్యాధారం కూడా దొరకకుండా ఆయన జైలుకి పంపించారు. ఎందుకోసం పంపించారు అనేది మీరు ఆలోచించాలి. మన రాష్ట్రం కోసం, మీ భవిష్యత్తు కోసం, జాబ్ గ్యారంటీ కోసం, అన్నిటి కోసం ఆయన పెద్ద పెద్ద సంస్థలు తీసుకొచ్చారు. మహిళలు ఇంకా ముందుకెళ్ళాలని, యూత్ వాళ్ళకి ఉద్యోగాలు రావాలని ఆ పెద్ద పెద్ద సంస్థల్ని తీసుకొచ్చారు. దాంట్లో ఏదో తప్పుడు కేసులు పెట్టారు. కానీ చివరికి వాళ్ళకేం దొరకలేదు. అదే చంద్రబాబు నాయుడు గారిలో గొప్పతనం. ఆయన ఎప్పుడు ప్రజలు మనిషి తప్ప ప్రజలు డబ్బు కోసం ఆయన గాని ఆయన కుటుంబం గాని ఎప్పుడు ఆశించలేదు, ఆశించపోరు కూడా. అది మీకు చెప్పాలి. తర్వాత ఆయన జైల్లో ఉన్నా కూడా ఆయన కార్యకర్తలు, ఆయన తెలుగుదేశం బిడ్డల గురించి ఆయనకి ఆలోచన. చాలా మంది బాధతో ఆయన జైల్లో పెట్టారని మృతి చెందారు. ఆయన నాకు ఒక బాధ్యత ఇచ్చారు, నువ్వు ప్రతి ఒక్క కార్యకర్త కుటుంబానికి వెళ్ళి ఆయన్ని వాళ్ళని పలకరించి వాళ్ళకి చెక్కులు అందజేయమని చెప్పారు. అది నా కర్తవ్యం అనుకుని నేను అది తీసుకున్నాను. ఆయన రిలీజ్ అయిన తర్వాత ఒక నెల రోజులు ఆయన చూసుకోవటం సరిపోయింది. కానీ నేను నా కర్తవ్యం అనేది నేను మర్చిపోలేదు. మిమ్మల్ని మా కుటుంబం ఎప్పుడు మర్చిపోదు. మా తెలుగుదేశం బిడ్డలు నాకు తెలుసు, ఆ 53 రోజులు మీరెంత కట్టు కట్టగా నువ్వు మా కోసం నుంచుని పోరాడారు. మీరే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా, మహిళలు కూడా అందరూ ముందుకొచ్చి ఆయన కోసం పోరాడారు. అది నా జన్మలో నేను ఎప్పుడు మర్చిపోలేను. అదండి, ధన్యవాదాలండి మీ అందరికీ. ఎండంతా కూడా మీరు ఎండను చూడకుండా కూడా మీరు ఇక్కడ ఇంతసేపు నా కోసం కూర్చున్నందుకు మరొక్కసారి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారం అండి.